కేవలం ఒక బల్బు, టీవీ వాడినందుకు ఆ ఇంటికి అక్షరాల 1,60,000 బిల్లు వచ్చి అందరినీ షాక్ గురిచేసింది. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం డోలవానిపాలెం గ్రామానికి చెందిన డోలా లక్ష్మి అనే కుటుంబానికి గత నెల వాడకం నిమిత్తం 1,60,000 కరెంటు బిల్లు రావడంతో వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ తమ కుమారుడు డోలా సత్యబాబు పేరిట కరెంటు కనెక్షన్ ఉంది అని, ఇంత భారీగా బిల్లు రావడంతో ఏం చేయాలో తెలియడం లేదన్నారు. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి తమదని, ఒక బల్బు, టీవీ మాత్రమే వాడతామని, పగలంతా పోడు వ్యవసాయ పనులకు వెళ్లిపోతామని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే అదే ప్రాంతానికి చెందిన గాది నాగరాజు పేరిట కూడా మీటర్ ఉంది. ఆయన భార్య గాది కొండమ్మకు కూడా 29,913 రూపాయల బిల్లు వచ్చింది. ఈ విషయమై అధికారులు పట్టించుకోవాలి అని ఆ ప్రాంత సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు కోరుతున్నారు.
నచ్చమండి. మరి కరెంటు బిల్లు 1,60,000 వచ్చిందండి. 1,60,000 మేము కూలి చేసి కట్టాలండి. మేము పేదోళ్ళమి. మా పేదోళ్ళు తగ్గట్టు ఉండాలి అండి. అది దానికి ఏదో న్యాయం చెయ్యండి సారు.
పొలం అండి. ఇలాగ గాది కొండమ్మ, మా ఊరి పేరు డోలవానిపాలెం. ఇలాగ నాగరాజు మా ఆయన చచ్చిపోండండి. మేము ఎలా కరెంటు బిల్లు కట్టుకోవాలా? 40,000 బిల్లు వచ్చింది. మరి ఎందుకు తెచ్చి కట్టుకోవాలా? మాకు న్యాయం చెయ్యాలండి మరి.
అనకాపల్లి జిల్లా డోలవానిపాలెం గ్రామంలోని రావికమతం మండలం సంబంధించి ఎస్టీ కొండదొర ఆదివాసీ గిరిజనులకి 2000 యూనిట్లకి ఫ్రీ అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఇప్పుడు వచ్చి చెప్పుకొస్తున్నాయి. కానీ ఆచరణలోకి వచ్చినప్పటికీ ట్రూ ఆఫ్ ఛార్జీలు మొత్తం అన్ని రకాల ఛార్జీలు కలిపి డోలా సత్యబాబు అనేటువంటి మన ఎస్టీ కొండదొర కుటుంబానికి నిన్న 1,60,000 రూపాయలు బిల్లు ఇచ్చారు. అలాగే గాదే నాగరాజు సంబంధించిన 40,000 రూపాయలు బిల్లు ఇచ్చారు. అలాగే ఈ గ్రామంలో సుమారుగా 5,000 నుంచి 10,000, 1,00,000 రూపాయల వరకు బిల్లులు వస్తున్నాయి. కాబట్టి దీన్ని మరి వెంటనే తగ్గించాలి, లేకపోతే పెద్ద ఎత్తున డిఈ ఆఫీస్ కాడ ఆందోళన చేస్తాం. ఈ మధ్యకాలంలో మీరు మీటర్లు ఈ బిల్లు కట్టకపోతే మీకు మాత్రం తక్షణమే ఇల్లు మీటర్లు పీకేస్తామని చెప్పి అంటున్నారు. ఈ విధంగా భయభ్రాంతులు చేస్తున్నారు. కాబట్టి ఆ విద్యుత్ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ బిల్లుల్ని మొత్తం ప్రభుత్వమే భరాయించాలని చెప్పేసి కోరుతూ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.